హాయ్ ఫ్రెండ్స్, నా పేరు యశోద. మా నాన్నగారి పేరు ఎరుకునాయుడు, అమ్మగారి పేరు దుర్గమ్మ. మా అమ్మ నాన్న వ్యవసాయం చేసుకుంటారండి. నేను విజయనగరం జిల్లా నుంచి వచ్చాను, గొర్రెల మండలం, గొర్రెల గ్రామం. అయితే మాది చాలా పూర్ ఫ్యామిలీ అండి. అందుకే ఎలాగైనా నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలనుకున్నాను మా ఫ్యామిలీ కోసమైనాను. నేను టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చాను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి. ఇదే నా ఫస్ట్ ఇన్స్టిట్యూట్. ఏంటంటే ఇక్కడికి వస్తే జాబ్ ఫిక్స్ అనే మాట నా చెవులో పడింది. అందుకనే ఈ ఇన్స్టిట్యూట్ ఎంచుకున్నాను నేను. ఏ జాబ్తోనైనా వెళ్తారు, ఒక జాబ్ అని కాదు, ఏ జాబ్ అయినా కొట్టుకొని వెళ్తారు ఇంటికి అనేసి అన్ని మాటలు నాకు ఇన్స్పైర్ చేసాయి చాలా బాగా. విజయనగరంలో కూడా కోచింగ్ తీసుకోవచ్చండి, ఎక్కడైనా తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ప్యాటర్న్ అంతా ఒక సిస్టమేటిక్గా ఉంటుందని తెలుసుకొని నేను ఇక్కడికి వచ్చాను. మీరు కూడా జాబ్ కొట్టాలి, సక్సెస్ అవ్వాలనుకుంటే మంచి ఇన్స్టిట్యూట్ ఎంచుకోవడం చాలా ముఖ్యమండి. నేను ఇలా మంచి ఇన్స్టిట్యూట్లోకి ఎంచుకుని వచ్చాను కాబట్టి అప్పటి నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఒకే పట్టుదలతో సార్ ఇచ్చిన గైడెన్స్తో చదవడం వల్ల నేను సక్సెస్ అయ్యానని చెప్పుకుంటున్నాను. ఇప్పుడు నేను ప్రజెంట్ SSC GDకి సెలెక్ట్ అయ్యానండి. చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా చాలా ఇష్టపడి కష్టపడి చదవాలని కోరుకుంటున్నాను. ఇంటి దగ్గర కూర్చొని కూడా చదువుకోవచ్చు ఎవరైనాను, కానీ మనకంటూ ఒక గైడెన్స్ ఉండడం ఇంపార్టెంట్. ఆ గైడెన్స్ ఎవరు బాగా ఇస్తారో అనేసి తెలుసుకొని అక్కడికి వెళ్ళి నేర్చుకోగలిగితే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. నెక్స్ట్ గ్రౌండ్ గ్రౌండ్ అంటే అసలు జీరో పర్సెంట్ జీరో కూడా అస్సలు నాకు గ్రౌండ్ వేయడం అంటే తెలియదు. అలాంటిది టెన్ మినిట్స్లో కూడా నేను వేయలేకపోయేదాన్ని. ఇక్కడ సార్స్ ప్రాక్టీస్ అలా చేయించడం వల్ల, గ్రౌండ్కి ఒక్కరోజు వెళ్ళకపోయినా శ్యామ్ సార్ క్లాస్ తీసుకోపోవడం వల్ల నేను గ్రౌండ్ టెన్ మినిట్స్ కన్నా వేయగలిగాను. ఇప్పుడు అలాంటిది SSCకి సెవెన్ థర్టీకి వేస్తాను. అంటే ఇదంతా ముందు నుంచి గ్రౌండ్ ఇక్కడ కొంచెమైనా ప్రాక్టీస్ చేయబట్టానండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్లోని జాబ్ కొట్టగలలా అనేసి కొన్ని రోజుల వరకు ఉండేదండి. తర్వాత అలాగా సార్స్ చెప్పే లెసన్స్ మైండ్కి చాలా బాగా రిసీవ్ అయ్యేవి. నేను ఒక ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కూడాను ఇక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్, బయాలజీ అన్ని సబ్జెక్టులు నాకు కొంచెం చాలా బాగానే వచ్చాయండి. మ్యాథ్స్ స్టూడెంట్స్కి తీసుకోకుండా నేను కూడా చెప్పగలను. అలాగా ఈ సార్స్ వల్ల నాకు బాగా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. అమ్మాయిలందరికీ నేను చెప్పేది ఒకటేనండి, ఎంత దూరమా అనేసి అంటారు మన విలేజ్లో అంట, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఫోన్ కూడా తీసుకుంటారు శ్యామ్ సారు. ఫోన్ కూడా అమ్మాయిల దగ్గర ఉంచరు. పేరెంట్స్కి ఇదే నా గ్యారంటీ. ఒక సండే టైము పేరెంట్స్కి పేరెంట్స్కితో మాట్లాడడానికి మాత్రమే ఫోన్ ఇస్తారు. స్టడీస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫోన్ కూడా తీసుకుంటారు కాబట్టి చాలా చక్కగా చదువుకోవచ్చు. అంత కేరింగ్గా చూసుకుంటారు ఇక్కడ. అమ్మాయిలకు కూడా చాలా ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఇదంతా మేము అనుకుంటాం శ్యామ్ రాజ్యం, ఇక్కడికి ఎవరు రాలేరు, మేము చాలా సెక్యూర్గా ఫీల్ అవుతాము అనేసి ఫీల్ అవుతారు ఇక్కడికి వచ్చిన అమ్మాయిలందరూ. నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. కాంపిటేటివ్ చదివే స్టూడెంట్స్ అందరికీ నా యొక్క సలహా ఏంటంటే, పర్ఫెక్ట్గా జాబ్ కావాలి, జాబు కొట్టాలని కసి పట్టుదల ఎవరికైతే ఉందో వాళ్ళు మంచి ఇన్స్టిట్యూట్ని ఎంచుకోండి. మంచి ఇన్స్టిట్యూట్ని ఎంచుకుంటే మీ సక్సెస్ ఎక్కడికి పోదు. అదే నాలాగా శ్యామ్ ఇన్స్టిట్యూట్కే వచ్చారంటే అది పక్కా. చాలా చక్కగా నేర్పిస్తారు. ఈయన దగ్గరుండి డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు అన్నీ గ్రౌండ్తో సహా మొత్తం ఇదంతా పోటీ ప్రపంచంలాగా ఇక్కడే వీళ్ళతోనే పోటీ పడాలి మనము. ఈ రోజుల్లో అమ్మాయిలకి జాబ్ ఎందుకని అనుకుంటారు అందరూను. ఎందుకు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అమ్మాయికి చదివించడం ఎందుకు, అబ్బాయిలకే చదివించండి అనేసి ఫీల్ అవుతారు. అలా అనుకొని మీరు వాళ్ళ మాటకి అమ్మ నాన్న చదివించలేరు, మనీ పెట్టలేరు అనేసి మీరు వాళ్ళకి లొంగిపోయారంటే మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్టు. మీరు అడుగు వేయండి ముందుకి, ముందుకేసి చదవడానికి వాళ్ళ వాళ్ళకి చెప్పండి అర్థమైనట్టు, అప్పుడే మీరు ఏమైనా సాధించగలరు. SSC GD లో సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉందండి నాకు. Thank you చెప్తున్నాను శ్యామ్ సార్కి. ఇన్స్టిట్యూట్ చాలా హెల్ప్ చేసింది నా చదువుకి, నా కెరియర్కి. నేను చాలా రుణపడి ఉంటాను, ఎందుకంటే ఇదే నా ఫస్ట్ ఇన్స్టిట్యూట్ అండి. ఇక్కడికి వచ్చాక ఇప్పటి వరకు అసలు ఆ మెటీరియల్ కూడా నేను విడిచిపెట్టలేదు. ఓన్లీ ఆ మెటీరియల్ తప్ప నేను ఇంకేం చదివేదాన్ని కాదు. అంత బాగా ఉపయోగపడ్డాయి నాకు ప్రతి ఎగ్జామ్కి, ఎస్ఐ కాదు, constable కాదు, ఏ ఎగ్జామ్కైనాను. కోవిడ్ కారణంగా ఎంతవరకు జాబ్ కొట్టలేకపోయాం కానీ లేకపోతే ఎప్పుడో జాబ్లో సెలెక్ట్ అవ్వదుము. నేను ఎక్కడి వరకు రాగలిగానంటే ఎంతైనా మా అమ్మ నాన్న కృషి వల్లే. వాళ్ళు అక్కడ కష్టపడితేనే ఇక్కడ నేను చదవగలిగాను. ఎందుకంటే చాలా పూర్ ఫ్యామిలీ మాది. మా మామయ్య మెయిన్, మా అమ్మ నాన్న ఎందుకు వెనకడుగేసినా సపోర్ట్ చేసి పంపించారు ఇక్కడికి. చదవని ఎందుకు, ఎవరికొకరికి జాబ్ వస్తే మనమే చెప్పుకుంటాం కదా గొప్పగా అన్నట్టు ఏ దూరం ఇన్స్టిట్యూట్ అయినా ఆలోచించి పంపించారు. అతనికి ఎంతో కొంత తెలిసి ఉంటుంది నాకు అనిపించింది. ఏమనకన్నా కూడా మనీ చేతిలో పెట్టేసి జాయిన్ అవ్వు అనేసి అన్నట్టు మాట్లాడారు. అంత నమ్మకం ఉన్నది shyam institute మీద. పేరెంట్స్కి కూడా ఇప్పుడు అవగాహన వస్తుంది, ఇన్స్టిట్యూట్ అంటే ఏంటి, పంపించవచ్చా పంపించకూడదా అనేసి ఇప్పుడు ఎవరు ఆలోచించట్లేదు. మీరు కూడా అవగాహన చేసుకొని అందరూ మంచి కోచింగ్ తీసుకొని సక్సెస్ అవుతారని నాలాగా ఆశిస్తూ thank you.